హలో అండి, welcome to my channel Dev kona. ఈరోజు వీడియోలో ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇడ్లీ పిండి లేకపోయినా దోశ పిండి లేకపోయినా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు క్విక్గా బ్రేక్ఫాస్ట్ని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనం ఎప్పుడూ చేసుకునే మినపిండి వడల్లాగానే గుల్లగా స్పంజీగా చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టు ఫాలో అయిపోండి అంతే. సో మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వని వేసుకోండి. తర్వాత ఇందులోకి పావు కప్పు దాకా అటుకులను కూడా వేసుకుని వీటిని మెత్తగా పిండిలాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పౌడర్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో పెరుగును వేసుకోండి. ఈ వడలు మనకి రుచిగా రావాలంటే పెరుగు అనేది బాగా పులవకూడదు, అలానే బాగా చప్పగా ఉండకూడదు అనమాట. మీడియంగా ఉంటే వడలు టేస్టీగా కుదురుతాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసి పెరుగుని పిండిని కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం కలిసేలాగా మిక్స్ చేయండి. చూసారు కదండి, ఇందులోకి అస్సలు వాటర్ అనేది యాడ్ చేసుకోలేదండి. ఇలా పిండిని మొత్తాన్ని కలిపేసుకున్న తర్వాత ఈ బౌల్ మీద మూత పెట్టి కనీసం పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు పిండిని నాననివ్వాలన్నమాట. అంత టైం లేదు అనుకున్న వాళ్ళు వంట సోడాని నేను వేసేదానికంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. పిండిని నానబెట్టే అవసరం ఉండదన్నమాట. ఈ పిండి నానేలోపు ఈ వడలకి కాంబినేషన్గా కొబ్బరి చట్నీని తయారు చేసుకుందామండి. ఈ చట్నీని తయారు చేసుకోవడం కోసం మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్ దాకా పుట్నాల పప్పును వేసుకోండి. పావు కప్పు దాకా కొబ్బరి ముక్కల్ని వేసుకొని తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీరా, అలాగే చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒక వెల్లుల్లి వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా చింతపండు అనమాట. తర్వాత ఇందులోకి పచ్చివైనా పర్వాలేదు, పండువైనా పర్వాలేదండి, ఏడెనిమిది వరకు పండుమిర్చిని తీసుకొని లైట్గా వేయించి మిక్సీ జార్లో వేసుకోండి. మిర్చి వేసేసాక రుచికి సరిపోయేంత సాల్ట్ను వేసుకోండి. అలాగే ఇందులోకి చిన్న అల్లం ముక్కను కూడా వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసి తాలింపు వేసుకుని చట్నీలో కలిపేసి పక్కన ఉంచుకోండి. సో చాలా ఈజీగా చట్నీ రెడీ అయిపోయింది కదండి. నెక్స్ట్ మనం ముందుగా నానబెట్టుకున్న పిండిని తీసి అందులోకి మీడియం సైజులో ఉన్న బంగాళదుంపలను ఉడికించి బాగా మెత్తగా చేత్తో స్మాష్ చేసి బౌల్లో వేసుకుని ఈ పిండిని బంగాళదుంపని ఎక్కడా ఉండలు లేకుండా స్మాష్ చేసుకోవాలి. ఇలా బంగాళదుంపల్ని ఉడికించి వేసుకోవడం వల్ల వడలు అనేవి గుల్లగా వస్తాయి, అలాగే టేస్టీగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిమిర్చి, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా కరివేపాకు ఆకుల్ని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసుకోండి. వన్ థర్డ్ కప్ దాకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముక్కలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వంట సోడా వేసుకుని పిండిలో అన్నీ కలిసేలాగా కలుపుకోండి. మీరు కావాలంటే ఇందులోకి కొంచెం ఇంగువ కూడా వేసుకోండి. చూసారు కదండి, ఇందులో మనం అస్సలు వాటర్ అనేది యాడ్ చేయలేదు. దీని కన్సిస్టెన్సీ చూపిస్తున్నానండి. చక్కగా మనకి వడల పిండి ఎలా ఉంటుందో అదే విధంగా ఆ కన్సిస్టెన్సీలోనే వచ్చింది. ఒకవేళ మీకు పిండి లూజ్ అయితే కనుక టూ టేబుల్ స్పూన్స్ బియ్య పిండిని వేసుకోండి, సరిపోతుంది. చూసారు కదా, పిండిని ఈ విధంగా చేసుకుని పెట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు మనం వడల కింద ఒత్తుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అలవాటు ఉన్న వాళ్ళైతే చేతిని వాటర్లో డిప్ చేసుకుంటూ వడల్ని ఒత్తుకుంటూ ఫ్రై చేసుకోండి. అదే కొత్తగా ట్రై చేసే వాళ్ళైతే స్ట్రైనర్ని కానీ మిల్క్ ప్యాకెట్ని కానీ యూజ్ చేసి వడల్ని ఒత్తుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ప్యాన్లో ఎన్ని వడలు పడతాయో అన్ని వడల్ని స్లోగా వేసుకుంటూ ఈవెన్గా రెండు వైపులు వడల్ని కాల్చుకోండి. వడలు క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి ఫ్రై చేయండి. ఇంకొక చిన్న విషయం అండి, వడలు పొంగట్లేదు అంటే వంట సోడా అనేది మనకి తక్కువైనట్టు అనమాట. మళ్ళీ కొంచెం చిటికెడు వంట సోడా వేసి బాగా కలిపి వడలు వేసుకోవచ్చు. సో మీడియం ఫ్లేమ్లో అటు ఇటు వేయించాక పక్కకు తీసేసేయండి. సో ఇలాగే పిండి మొత్తాన్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఒకవేళ పిండి కనుక మిగిలినట్టయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుని తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు అనమాట. అంతేనండి, చూసారు కదా, చాలా సింపుల్గా టేస్టీగా మార్నింగ్ టైంలో ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలో అని తెలియకపోతే ఓసారి ఇలా ట్రై చేసేయండి. ట్రై చేశాక వడలు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మరి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.